అప్పుల బాధలు ఎక్కువైపోతున్నాయి, రాబడి అనేది తగ్గిపోతుంది, ఈ అప్పులన్నీ ఎలా తీర్చాలో అర్థం కావడం లేదు, ఆ ఈ అప్పుల ఊబిలో రోజు రోజుకి మనం ఆ కూరుకుపోతున్నాము, ఎలా బయటపడేది అని చెప్పి నూటికి తొంభై తొమ్మిది శాతం మంది సతమతమవుతూ ఉంటారు. అలాంటి వారందరూ కూడా నేను చెప్పే ఈ ముహూర్తంలో మీరు ఒక పది రూపాయలు అప్పు తీర్చినా సరే ఆ అప్పు అనేది తీరిపోయే పరిష్కార మార్గాలు అనేవి మీకు కనబడతాయి. తద్వారా ఏమవుతుందంటే మీకు ఆ యొక్క అప్పులు తీయడానికి అవసరమయ్యే డబ్బును అనేది మీరు సమకూర్చుకోగలుగుతూ ఉంటారు. అయితే ఆ ముహూర్తం గురించి నేను ఇంతకు ముందు చాలా వీడియోస్ పెట్టున్నానండి. దగ్గర దగ్గర ఒక మూడు సంవత్సరాల నుంచి ప్రతి నెల ఈ ఈ ముహూర్తం, ఆ ముహూర్తం ఏంటి అంటే Mytreyimuhurtham. ఈ Mytreyimuhurtham గురించిన వీడియోస్ వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు కూడా చాలా మంది అక్క April Mytreyimuhurtham ఎప్పుడు అక్క అని అడుగుతున్నారు. నేను తప్పకుండా పెడతానండి, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అయితే ఒక్కొక్క ఛానల్లో ఒక టైం చెప్తున్నారక్క, మీరు ఇంకో టైం చెప్తున్నారని అనకండి. నేను ఇక్కడ క్లియర్ గా ఇస్తాను, అది మీరు క్యాలెండర్ దగ్గర పెట్టుకొని మీరు చూసుకుంటే గనక ఆ క్లారిటీ అనేది మీకు వచ్చేస్తుంది. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అనేక రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. అలాగే కీర్తిముఖుడు చాలా మంది అడిగారు, అది అనేది అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయిందని చెప్పాను. ఇప్పుడైతే మళ్ళీ కీర్తిముఖుడు, అలాగే కరుంగుళి మాల, బ్రేస్లెట్స్, అలాగే రుద్రాక్ష మాల చేతికి ఇప్పుడు కట్టుకుంటున్నారు కదా, అవి కూడా నేను మళ్ళీ రీస్టాక్ చేశానండి. ఆ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎలాంటి పూజా సామాగ్రి అయినా నేను లిస్ట్ ఇప్పుడు స్క్రోల్ అవుతున్న లిస్ట్ లో మీకు ఏది కావాలన్నా కూడా నేను పంపిస్తాను. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ముందు చెప్పినట్టు అప్పుల బాధలు తీరాలని చాలా మంది అనుకుంటూ ఉంటారు. అప్పులు అప్పు లేనివాడు అధిక సంపన్నుడు అంటారు, అపర కుబేరులు అంటారు. అప్పు లేకపోతే మనం గుండెల మీద చేసుకొని హ్యాపీగా ఉండొచ్చండి. మనం తినే ప్రతి ముద్ద కూడా మన ఒంటికి పడుతుంది. అదే అప్పు ఉంటే ఆ దిగులుతోటి, ఆ బాధతోటి కొంగు మనుషులు అనేది కుంగిపోతూ ఉంటారు. ఒక ఇంటి యజమాని అప్పుల బాధలు ఎక్కువైపోతే ఆ ఇంటి యజమాని ఎలా ఉంటారో మనం చాలా చూస్తూనే ఉంటాం. మానసికంగా ఆందోళన చెందుతూ, మానసికంగా డిప్రెషన్ లోనే, తద్వారా చెడు అలవాట్లకు బానిసై ఇంట్లో మనశ్శాంతి లేకుండా, బయట మనశ్శాంతి లేకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారందరూ కూడా ఈ మైత్రేయ ముహూర్తాన్ని ఉపయోగించుకోండి. మీరు ప్రయత్నించండి. దీనికి మనం ఏం ఖర్చు పెట్టాల్సిన, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మనకి దీనికి ఒక కవర్ కావాలి, పచ్చ కర్పూరం కావాలి, వసపమ్ము కావాలి, కొంచెం పసుపు కుంకుమ కావాలి. ముందులో పెట్టడానికి పదకొండు రూపాయలు అవ్వచ్చు, నూట ఒకటి అవ్వచ్చు, ఐదు వందలు ఒకటి అవ్వచ్చు, ఎంత మీకు వీలైతే అంత డబ్బులు పెట్టడానికి కావాలి, అంతేనండి. సింపుల్ అన్నమాట. కాకపోతే ఈ ప్రాసెస్ నేను చెప్పేదంతా కూడా మీరు ఈ మైత్రేయిముహూర్త సమయంలో మాత్రమే చేయవలసి ఉంటుంది. ఈ మైత్రేయిముహూర్తం ఎప్పుడు వచ్చిందని ముందుగా చెప్తాను. మనకి April రెండు వేల ఇరవై ఐదు మనకి Mytreyimuhurtham పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల నుండి పది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ Mytreyimuhurtham ఉంది. ఇది వృశ్చిక లగ్నం, అనురాధ నక్షత్రం, మూడవ పాదం, కృష్ణ చతుర్థి, బుధవారం రోజు వచ్చింది. ఇక రెండవది ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు తెల్లవారుజామున ఐదు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఆరు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంది. మేషలగ్నం, అశ్విని ఒకటవ పాదం, అమావాస్య తిథి, ఆదివారం వచ్చింది. ఇక ఫస్ట్ Mytreyimuhurtham చూసుకుంటే మనకు బుధవారం. ఆ రోజు విఘ్నేశ్వరుని ప్రార్థించండి, విఘ్నేశ్వరుడు గుడికి వెళ్ళండి. ఇక ఇరవై ఏడు ఆదివారం సూర్యనారాయణ మూర్తికి, అలాగే అమ్మవారికి, మీ కులదేవతకి ముఖ్యంగా చెప్పుకొని ఈ పరిహారాన్ని చేసుకోండి. ముందుగా కవర్ తీసుకొని నాలుగు వైపులా పసుపు కుంకుమ పెట్టి అందులోని చిన్న పచ్చకర్పూరం, వసకొమ్ము పెట్టండి. ఆ తర్వాత మీ దగ్గర ఎంత డబ్బులు ఉంటే నూట ఒకటో పదకొండు రూపాయలు ముందు అందులో పెట్టేయండి. ఈ మైత్రేయిముహూర్త సమయంలో పెట్టి ఆ కవర్ని మీరు పూజ గదిలో పెట్టండి. దాంతో పాటు ఒక బిర్యానీ ఆకు మీద నా అప్పులన్నీ తీరిపోయాయి అని రాసి ఆ బిర్యానీ ఆకును కూడా అందులో పెట్టండి. పెట్టి ఆ కవర్ని మీరు పూజ గదిలో పెట్టి పూజ చేసుకుని దీపం వెలిగించి నైవేద్యం సమర్పించి దీపదూప నైవేద్యాలు సమర్పించండి. ఇదంతా నేను మళ్ళీ చెప్తున్నాను, Mytreyimuhurtham సమయం చెప్పాను కదా, ఆ సమయంలో మాత్రమే చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత అది అలాగే ఉంచేయండి ఆ కవర్. అందులో పెట్టిన డబ్బుల్ని మీరు ఈఎంఐ కడుతున్నామక్క ఎలాగ అనుకుంటే తీసుకెళ్లి బ్యాంక్లో వేసేసుకోండి. లేదు మేము ఎవరి దగ్గరైనా తీసుకున్నామంటే మీరు డబ్బులు నెల నెలా చెల్లిస్తూ ఉంటారు కదా, అందులో ఈ డబ్బులు పెట్టేసి ఇచ్చేయండి. ఇలా చేయడం వల్ల తప్పకుండా మీ అప్పు అనేది అతి త్వరలో తీరిపోతుందండి. ఇది నేను చెప్పడం కాదండి, మన Mytreyimuhurtham చేసిన వాళ్ళు చాలా మంది అప్పులు తీరిపోయాయని కమెంట్ సెక్షన్ లో షేర్ చేస్తూ ఉంటారు. అది కూడా నేను చెప్తున్నాను ఏంటంటే, ఎవరైతే దీని ద్వారా మన ఛానల్లో వచ్చిన Mytreyimuhurtham ద్వారా లబ్ధి పొందారు అని అనుకుంటే మనస్ఫూర్తిగా నన్ను అభిమానిస్తే నాకు ఒక చిన్న కమెంట్ అనేది పెట్టండి. తద్వారా ఇంకొంతమందికి అది యూజ్ అవుతుంది. అప్పులు తీరిపోతే ఎంత హ్యాపీగా ఉంటుందండి. మనం హ్యాపీనెస్ పొందడమే కాదు, మిగతా వాళ్ళు కూడా సంతోషాన్ని పొందితేనే మనం పరిపూర్ణమైన ఒక మనుషులుగా అయితే ఉంటాము. అందుకనే మీరు అవి షేర్ చేస్తే వాళ్ళు చూసి నిజం అని చెప్పి పూర్తిగా నమ్మి వాళ్ళు కూడా చేసుకుంటారనమాట. అందుకని నేను ఎంతలా చెప్తున్నాను. అందుకని ఈ రెండు మైత్రేయ ముహూర్తాలని ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకండి. అయితే రెండు చేయాలంటే అవసరం లేదండి, మీకు వీలైతే పదహారు చేయండి, ఆ లేదు అది కుదరలేదంటే ఇరవై ఏడో తారీఖున చేసుకోండి. రెండు చేయాల్సిన అవసరం లేదు, ఒక Mytreyimuhurtham చేస్తే సరిపోతుంది. పీరియడ్స్ టైంలో ఏం చేయాలక్క అంటే మీ హస్బెండ్ ఉంటే మీ హస్బెండ్ చేత పిల్లల చేత Mytreyimuhurthamలో చేయించండి, సరిపోతుంది. ఆ సమయంలో ఇంట్లోనే ఉంటారు కాబట్టి మీరు కూడా ఈ Mytreyimuhurtham చేసేసుకోవచ్చు అనమాట. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. స్వస్తి.